Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ యొక్క దినము దేవుని బిడ్డలైనటువంటి మనమందరం కూడా ఆయన సన్నిధిలో ఆయన ఆరాధించేవారుగా ఉన్నాము. ఆయన నామాన్ని సన్నుతిస్తూ సేవిస్తూ ఆయన సన్నిధికి వెళ్ళి మరి కృతజ్ఞతాపూర్వకంగా మనమందరం కూడా మన హృదయార్పణలు అర్పించిన వచ్చిన వారంగా ఉంటున్నాము. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనము ఆయనను ఎందుకు ఆరాధించాలి అనేటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే దావీదు అంటూ ఉంటాడు ఒక కీర్తనలో. చూడండి, ముప్పై నాలుగవ కీర్తనలో దావీదు మాట్లాడుతున్నటువంటి మాట, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. మనము ప్రతిదినము కూడా దేవునిని కీర్తించేవారుగా ఉండాలి, సన్నుతించేవారుగా ఉండాలి. అంతేకాదు, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును అని చెప్పి అంటున్నాడు. సంతోషముతో దావీదు దేవునిని కీర్తిస్తుంటున్నాడు, దేవునిని సేవిస్తుంటున్నాడు. ఏ కారణము చేత అనంటే దావీదు చూడండి, మరి అబీమెలెకు దగ్గర నుంచి చూడండి పిచ్చివానిగా అక్కడ నటించి, అనగా అక్కడ ఉన్నవారు దా ఆ రాజు ఎక్కడైతే చంపేస్తాడో దావీదును అనేటువంటి భయముతో వెర్రివాని వలె నటించి గోడల పైన రాసుకుంటూ గడ్డము పైన ఉమ్ము వేసుకుంటూ మరి ఆ యొక్క రాజుని దగ్గర నుంచి తప్పించుకుని వచ్చిన తర్వాత దావీదు అంటున్నాడు, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. ఎందుచేతనంటే అక్కడ నుంచి తప్పించబడినటువంటి కారణం చేత. అందుకని అంటాడు కింద వచనాల్లో, యెహోవా యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను. అంతేకాదు, దీనులను దానిని విని సంతోషించెదరు. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేదము. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. ఈ కారణము చేత మన దేవుడు మనము మొరపెట్టగా లేక ఆయన దగ్గర మనము విన్నవించుకోగా మనకు ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. అంతేకాదు, దీనులను చూడండి కాపాడేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఈ కారణం చేత దావీదు అంటున్నాడు, అందరూ నాతో కూడా అందరూ కలిసి ఆయన నామాన్ని గొప్ప చేయదము, ఆయన నామాన్ని సన్నుతించదము అనేటువంటి మాటను అక్కడ తెలియచేస్తూ ఉంటున్నాడు. మరి అంతేకాదు, దేవుని నామాన్ని సన్నుతిస్తే, దేవుని నామాన్ని స్తుతిస్తే, దేవుని నామాన్ని సన్నుతించు వారంగా మనం ఉంటే గనక మనము నిత్య జీవాన్ని పొందుకుంటాము. అంతేకాదు చూడండి, యోహాను సువార్త రెండు పన్నెండులో అంటా ఉన్నాడు. ఆ వచనాన్ని చదువుకుందాం. రెండు పన్నెండులో ఆయన నామమును బట్టి మనకు పాప క్షమాపణ దొరుకుతుందని ఆ వచనాల్లో వ్రాయబడుతూ ఉంటుంది. దేవుని యొక్క నామము ఎందుకు మనము స్తుతించాలి, ఆయనను ఎందుకు మనం సేవించాలి అంటే ఆయన నామములో పాప క్షమాపణ ఉంది.
మొట్టమొదటిగా. మరి ఒక మాటలో అంటాడు, అపోస్తుల కార్యములు నాలుగు పన్నెండులో అంటూ ఉంటాడు, మరి ఎవరి వలన కూడా మనకి రక్షణ కలగదు, ఆయన నామములో మాత్రమే, ఆయన ద్వారా మాత్రమే మనకు రక్షణ కలుగుతుంది. ఈ కారణము చేత మనము దేవునిని ఎల్లప్పుడూ సన్నుతించాలి. ఒక్కదిన భక్తే కాదు మనది, నిత్యము నిరంతరము ఆయనను మనము సేవించువారుగా ఉండాలని దావీదు తెలియజేస్తూ ఉంటున్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా ఆయనను నిత్యము ఆయన కీర్తి నా నోట నుండి. ఒక పాట కూడా రాశారు కదా, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు, అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు తల వంచితే. చక్కని పాట వ్రాస్తూ వచ్చారు. కనుక మనము ఆయన నామాన్ని సన్నుతించువారుగా ఉండాలి. అందుకనే యోబు కూడా అంటాడు, సర్వము సమస్తము కోల్పోయిన తర్వాత ఇవన్నీ యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునేను, ఆయన నామమునకే స్తుతి కలుగును గాక అంటున్నాడు. మనకు అన్నీ కలిగి ఉండినా కూడా ఆయన నామాన్ని సన్నుతించే వారంగా ఉండము. కానీ యోబు అన్నీ కోల్పోయిన స్థితిలో అంటున్నాడు, ఆయన నామమునకే స్తుతి కలుగును గాక. ఇవన్నీ యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకుని. మనమైతే ఏమంటాము, దేవుడు ఇచ్చాడు కానీ ఇచ్చినది తీసుకున్నాడు, లేకపోతే దేవుడు ఇచ్చాడు కానీ దెయ్యము చూసి వారవలేకపోయిందని కొద్దిమంది అంటారు, దెయ్యము తిననే లేదని కొద్దిమంది అంటారు, లేకపోతే దేవుడే కళ్ళు కుట్టేసుకున్నాడని మనం అనేకమైనటువంటి నిందాస్పదమైనటువంటి మాటలు మాట్లాడుతుంటాం. కానీ యోబు ఆ రీతిగా మాట్లాడలేదు, కానీ ఆయన నామమునకే స్తుతి కలుగునుగాక అంటున్నాడు. అలాంటి నిశ్చయతతో మనము దేవునిని ఆరాధించేవారుగా ఉండాలి. ఎందుచేతనంటే ఆయన నామంలో మనకు రక్షణ, విమోచన ఆయన ద్వారానే తప్ప మరి ఏ నామమందు కూడా మనకు రక్షణ కలుగదు. కనుక ఆయన నామంలో క్షమాపణ ఉంది. అందుకనే లూకా సువార్త ఏడు ముప్పై ఏడు అధ్యాయంలో పాపాత్మురాలైనటువంటి స్త్రీని అమ్మా నీ పాపములు క్షమించబడినవని చెప్తూ ఉంటున్నాడు. ఆయన నామంలో క్షమాపణ ఉంది. ఆయన నామంలో పాప క్షమాపణ, విమోచన, ఆ క్షమించబడేటువంటి ఆ విధానము ఆయన నామంలో తప్ప మరి ఏ నామమందును లేదు. కనుక ఆయన నామాన్ని మనము నిరంతరము సన్నుతించువారుగా ఉండాలి. అంతేకాదు, యోహాను సువార్త ఒకటి పన్నెండు వచనంలో ఆయన ఆయన నామమందు విశ్వాసముంచు వారందరికీ కూడా ఆయన పిల్లలగుటకు అధికారం ఇస్తూ వచ్చినాడంట. చూడండి ఎంత గొప్ప మాట అవుతుంది కదా.
ఆయన నామమందు విశ్వాసముంచు వారందరికీ కూడా ఆయన పిల్లలగుటకు అధికారం ఇచ్చెనని ఆ మాట వ్రాయబడుతూ వచ్చింది. కనుక ఆయన పిల్లలుగా ఉన్నటువంటి మనము ఈ దినాన్న ఆయనను సేవించాలి. ఆయన నామాన్ని ధరించుకున్నటువంటి మనము ఆయన నామంలో ఆయనను కీర్తించాలి, సన్నుతించాలి. ఇదే చేస్తూ వస్తున్నారు యోబు, దావీదు, అనేకమైనటువంటి భక్తులు. ఈ దినాన్ని మనము కూడా ఆ కారణము చేతే దేవునిని మనము సన్నుతించు వారంగా ఉంటా ఉంటున్నాము. చూడండి, అంతేకాదు ఆయన నామంలో మనకి విశ్రాంతి దొరుకుతుంది, ఆయన నామంలో మనకు ఆదరణ దొరుకుతుంది. అంతేకాదు చూడండి, మత్తయి సువార్త పద్దెనిమిది ఇరవై వచనంలో అంటాడు, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున సన్నుతిస్తారో వారి మధ్య నేను ఉంటానంటున్నాడు. మన మధ్యన ఆయన నివసించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. మనలను ఆదరించి క్షమించి ఆయన సొత్తు అయిన ప్రజలుగా మనల్ని చేసుకుని ఆయన పిల్లలు అవడానికి మనకు అధికారం ఇస్తూ వచ్చాడు. అయితే మనకి ఎలాంటి యోగ్యత లేదు, ఏ మంచి మనలో లేదు. కానీ ఆయన పరిశుద్ధుడు, పాపాత్ములైనటువంటి మనలను ఆయన పిల్లలగుటకు అధికారం ఇస్తూ వచ్చినాడంట. ఇప్పుడు మనము ఆయన వారసులము, ఆయన పిల్లలము. కనుక ఆయన పిల్లలమై ఆయన నామాన్ని ధరించుకున్న వారము ఆయన నామాన్ని మాత్రమే సన్నుతించువారుగా ఉండాలి. అంతేకాదు యోహాను సువార్త ఇరవై ముప్పై ఒకటిలో కూడా అంటాడు చూడండి, యోహాను సువార్త ఇరవై ముప్పైలో కూడా ఆయన నామమందు విశ్వాసం ఉంచు వారందరికీ కూడా జీవము కలుగుతుంది, జీవము పొందునట్లు అనేటువంటి మాటను అక్కడ మనం చూస్తుంటున్నాం. ఆయన నామములో జీవం ఉన్నది, ఆయన నామంలో ఉజ్జీవం ఉన్నది, ఆయన నామంలో రక్షణ ఉన్నది, ఆయన నామములో క్షమాపణ ఉన్నది. కనుక ఆయన సన్నిధిలో మన నేను యెహోవాకు మనవి చేయగా నా మనవి ఆయన అంగీకరించాడు, అంగీకరించను. కనుక మనము ఎవరి దగ్గర మొరపెట్టుకున్నా మన మాటను వినేవారు, మన గోడు వినేవారు ఈ లోకంలో ఎవరూ లేరు. కానీ దేవాది దేవుడు మన మాటను లేక మన ప్రార్థనను అంగీకరించేటువంటి దేవుడుగా ఉంటూ ఉంటున్నాడు. అంతేకాదు ఆయన నామమందలి విశ్వాసం ఉంచు వారందరికీ ఆయన పిల్లలగుటకు ఆయన అధికారం ఇస్తూ వచ్చినాడు. అంతేకాదు ప్రకటన గ్రంథము పద్నాలుగు అధ్యాయం ఒకటో వచనంలో పరలోకము చేరు వరకు కూడా ఆయన నామము మన నొసటియందు ఉంచబడుతూ వచ్చిందంట. ఎంత గొప్ప ధన్యత కదండి. ఆయన సొత్తైన జనముగా, ఆయన సొత్తైనటువంటి బిడ్డలముగా, ఆయన సొత్తైన ప్రజలముగా ఈ దినాన్ని మనం అందరం కూడా దేవుని పిల్లలయ్యి ఆయన సన్నిధిలో మనము సేవిస్తూ ఉంటున్నామంటే ఆయన నామమందు ఏముందని మనం సేవిస్తున్నాము? ఆయన నామంలో రక్షణ ఉంది, విమోచన ఉంది. ఆయన యందు విశ్వాసం ఉంచు వారందరికీ ఆయన పిల్లలు అవటానికి అధికారం ఇస్తూ వచ్చినాడు. పాప క్షమాపణ ఉంది. అంతేకాదు మనము ఆయన నామాన్ని ఏమి అడిగినా కూడా అనుగ్రహించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆపత్కాలమున మన మొర వినేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. అనేకమైనటువంటి సందర్భాల్లో మనలను ఆయన ఆదరించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. నిరంతరము మనం పరలోకము చేరు వరకు ఆయన నామము మన నొసటయందు ఉంచినటువంటి, లేక మనకు సన్నిహితుడిగా ఉంటూ మనల్ని పరలోకమునకు చేర్చే వరకు కూడా మన కూడా ఉండి చేయి పట్టుకుని నడిపేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. కనుక ఈ కారణం చేత ఆయన నామాన్ని మనము సన్నుతించువారుగా ఉండాలి. యోబు ఆ కారణం చేత అంటున్నాడు, యెహోవా ఇచ్చెను యెహోవా తీసుకొనునని సంతోషంతో దేవుని స్తుతిస్తుంటున్నాడు. దావీదు అంటున్నాడు, ఇదిగో నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతిస్తాను. మనం ఎల్లప్పుడూ ఆయనను సన్నుతించువారుగా ఉండాలని ఈ మాటలను బట్టి హెచ్చరిక చేస్తుంటున్నాను. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నిత్యము ఆయన నామాన్ని మనం సన్నుతించువారుగా ఉండాలి, కీర్తించువారుగా ఉండాలి, కొనియాడువారుగా ఉండాలి. ఒక దిన భక్తి కాదు, రెండు రోజుల భక్తి కాదు, నలభై రోజుల భక్తి కాదు, మనది నిరంతరము ఆయనను సేవించేటువంటి బిడ్డలంగా ఉండాలి అని దేవుడు ఆశపడుతుంటున్నాడు. కనుక ఆయన చిత్తాన్ని జరిగిస్తూ, ఆయన ఆశను నెరవేరుస్తూ ఆయన బిడ్డలంగా మనం కొనసాగుదాము. అట్టి కృపా ధన్యత దేవాది దేవుడు మనకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.